Malkajgiri M L A Marri Rajasekhar Reddy నిరంతర కృషి ఫలితంగా వినాయక్ నగర్ డివిజన్ పరిధిలో railwaygate వద్ద Road Under Bridge నిర్మాణానికి శాంక్షన్ లభించింది. ఈ సందర్భంగా స్థానిక బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు Baddam Parashuram Reddy ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆయన అభివృద్ధి పనులను కొనియాడారు. కార్యక్రమంలో Baddam Parashuram Reddy మాట్లాడుతూ, స్థానిక నివాసి సురేష్ యాదవ్ మాట్లాడుతూ, ఈ ఆర్యూబీ మా రోజువారీ రాకపోకలను సులభతరం చేస్తుంది, ఎమ్మెల్యేకు మా కృతజ్ఞతలని తెలిపారు.
చాలా సంతోషం. ఎందుకంటే వినాయక్ నగర్ ప్రజలు ఇప్పుడే చూసాం, రెండు ట్రైన్లు పోతాగల హాఫ్ అన్ అవర్ పట్టింది. అక్కడ సంతోష్ మాధవ్ గారి గుడి దాకా పోయారు, ఇక్కడ నేరేడుమెట్ చౌరస్తా వరకు పోయింది. ఈ ఇబ్బంది చూస్తే ఎంతో బాధ అనిపించింది. మా ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎన్నోసార్లు రైల్వే ఆఫీస్ తిరిగి అక్కడ తిరిగి దీన్ని శాంక్షన్ చేపించడం జరిగింది. ఈ మన వినాయక్ నగర్ ప్రజలైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే రెండు ఆర్యూబీ కూడా ఎక్కువ ఇండ్లు కూడా పోతలేవు, పోయినా కూడా వాళ్ళకు నష్టపరిహారం గజానికి లక్ష లెక్క ఇస్తున్నాం, ఇల్లు దాన్ని ఎస్టిమేషన్ వేసి డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి అందరూ సంతోషంగానే ఉన్నారు. ఇది ఇదే ఇది ఎందుకు తొందరగా అయిందంటే ఇది with in South Central Railway mandate చేతులు ఉంది కాబట్టి చీఫ్ ఇంజనీర్ ఇక్కడే శాంక్షన్ చేసిండు. నలభై కోట్ల వరకు, యాభై కోట్ల.
గారికి మా వినాయక్ నగర్ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎంతో ఎంతో మంది ఎంత ఎన్ని రకాలుగా బాధపడుతున్నారు ఈ రైల్వే గురించి. ట్రాఫిక్ జామ్ అయిపోయి అరగంట నలభై నిమిషాలు ఒక్కొక్కసారి ఎంతో టైం, ఎవరైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా చుట్టూ చుట్టూ తిరిగి వెళ్లాల్సి వచ్చింది. అలాంటి బాధలన్నీ కూడా చూసి మర్రి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా యుద్ధ ప్రాతిపదికన ప్రతిరోజు దీన్ని ఒక ఒక డ్రీమ్గా తీసుకొని అందరికీ మంచి చేయాలన్న ఉద్దేశంతో రైల్వే ప్రాజెక్ట్ దగ్గర రైల్వే ఆఫీస్ దగ్గర ఆఫీసు చుట్టూ తిరిగి అందరికీ తను చేయాలనుకున్న పని ఒకటే విధంగా చెప్పుకుంటూ వచ్చి అక్కడ వాజ్పేయి నగర్ దగ్గర ఆర్యూబీ శాంక్షన్ చేయించుకొచ్చారు. ఇక్కడ కూడా వినాయక్ నగర్ ఆర్యూబీ కూడా శాంక్షన్ చేయించుకొచ్చారు. మా విజ వినాయక నగర్ ప్రజలందరి తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై Telangana.